శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, అహోబిల కారంజయ.
వాడు ఆత్మరసం వాడు ఎందుకు వాడు ముప్పై రూపాయలు వదిలితే పోతాయి. ఇంకా ముప్పై రూపాయలు మనోడు ముప్పై రూపాయలు ఆయన బండి ఆయన ఉండిపోతుంది.
అన్నా అన్నా కొంచెం లోపలికి అన్నా.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తాడులాగే పోటీలో మొదటి బహుమతి పి కోడూరు, రెండో బహుమతి పలుగురాళ్లపల్లి, మూడో బహుమతి కేశాపురం, నాలుగో బహుమతి అయత్రంపేట వారు తాడులాగు పోటీలో బహుమతులు సాధించారు.
ఊరుతాండి కుదరని ఊడిపోతాను.
బాబు వెనక్కి జరగండి, సైడు జరగాల. ఇవండి. కేక. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక.
ఆహాహాహాహా. కెవ్వ కేక.
कई होता नेट आंदो लगता था।
क्या करता वो ऑन कर है।
कट होता वीडियो साथ अपलोड होते तो कट होता दो दिन है।
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వెనక పడితే ఎప్పుడు వెనుకేం పెండింగ్ లేకుండా పట్టుకొచ్చుకుంటే కానీ మళ్ళా.
కేక. ఆహాహాహాహా. బసవా. ఏందయ్యా సెంటర్ కోట్లోకి వచ్చారు, జరగండి అన్న. లాస్ట్ లో సుబాడనా అటు చూడన్నా వెనక్కి.
వాడిని బయటికి ఉంచు.
కేక. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మత్తుల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జనాలు సప్పగున్నారు, కేకలు రాలే. ఆహా! ఏయ్! కెవ్వు కేక! ఆహా! ఆ! ఏయ్! ఆహా! ఆ! కేక! ఆహాహాహా! ఒక్కసారి నా కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టానంటే పది నీ అబ్బ పది తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు.
ఆర్కే బుల్స్ పదహైదో జత అన్న, ఇది పదమూడో జత. పద్నాలుగు జత అయిన తర్వాత ఆర్కే బుల్స్ అన్న.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక కేక నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. పద్నాలుగో జత బయలుదేరి రావాలా? లింగారెడ్డి యశ్వితారెడ్డి గారు రాజువారిపేట వారి చేత బయలుదేరి రావాలి. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండో స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్చల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? అహోబిల్లా కారంజయ. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి.
ఆహా! ఏడు రెండు పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్చల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహా! జరగండి నాసుబాడన్న పంపించండి, కొంచెం సైడ్ జరప సర్దుబాటు చేయండి. లైన్ లోపల ఎంతమంది వచ్చారు అర్థం కాదా? పోలే లేకుంటే బయట తీసుకెళ్ళండి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత రెండవ స్థానంలో ఉన్నాయి. అప్పలనాయుడు వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మొగుడంటూ ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే నూకబరల పగగరల శనగబల్ల పాశం.
నా కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆహా!
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్చల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చోటపల్లి వారి జత పోటీలో ఉన్నాయా? కేక సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా పొజిషన్ అయినా నేను దిగనంత వరకే. తగ్గదేలా. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదవ రౌండ్ లో నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రాన్న రాన్న లోపలికి దుగ్గిరెడ్డి, నువ్వు లోపల రా, జనాలు కంట్రోల్ చేస్తురా, వినడంలే. ఆహా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్, వైల్డ్ ఫైర్. పెట్ట హలో హలో హలో, ఇబ్బంది పెట్టద్దురా నాయనా బాబు. అదే
ఎట్టెట్ట పోతారా మీరు పైకి?
అన్నా జరగండి అన్న, మీరే జరుగుతుండాలా అరే.
क्या बोलता है लेना का सांग
హలో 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 పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాలు నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషము పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాలు ఉన్నది. కేక పులివెందుల పూలంగల్ల కన్నుంచి కడప కోటరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కాడ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో బెలగం పొలాల్లో పడుకున్న వదల. సమయం మూడు నిమిషాలు. పన్నెండు రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నూట ఐదు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆ! మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్ లో ఒక్క నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయా? ఆ చివరికి వెళ్ళి తిరిగి నూట ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఆగండి.
लो साइड राना।
రెండు నిమిషాలు.
తిని.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి నూట ఐదు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది. ఆ నూట ఐదు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆహా! ఏమయ్యా వినండి జనాలు, ఏం ఇంత చెప్తున్నారు? ముప్పై సెకండ్లు. ఇరవై పది సమయం పూర్తయినది. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల నాలుగు వందల అరవై మూడు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.